హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ ప్రముఖ రచయిత arnad గారి బంధం అనే పుస్తకం నుండి రేడియో పీస్ అనే ఒక చిన్న కథ అండి. ఇక కథలోకి వెళ్దామా? తెల్లారింది. రాజారావుకి పిచ్చెక్కినట్టుగా ఉంది. ఏ పని సరిగ్గా చేసుకోలేకపోతున్నాడు. చిరాకు పడిపోతున్నాడు. ఆ చిరాకు పిల్లల మీదో పెళ్ళాం మీదో చూపిస్తున్నాడు. గత మూడు రోజులుగా ఇదే వరుస. కలివిడిగా తిరిగే బిడ్డను కోల్పోయినట్టు, విలువైన వస్తువేదో పోగొట్టుకున్నట్టు, కాలమే స్తంభించిపోయినట్టు. ఇదంతా ఎందుకంటే గత మూడు రోజులుగా ఇంట్లో రేడియో మూగనోము పట్టింది. పలకడం ఉలకడం మానేసింది. పెళ్ళాం అలిగి పలక్కపోతే కలిగే ఇబ్బంది కన్నా రేడియో మౌనం అతనికి భరింపరానిదిగా ఉంటోంది. పోయిన తల్లి కన్నా ఆగిన రేడియో రోజు గుర్తుకొచ్చి దిగులు కలిగిస్తోంది. ఇవి టీవీ రోజులు. అతని ఇంట్లో టీవీ కూడా ఉంది. అయినప్పటికీ రేడియో లేని దినచర్య అతనికి దుస్సహంగా, దుర్భరంగా ఉంటోంది. ఏ రోజుకారోజు డ్యూటీ నుంచి రాగానే రేడియో రిపేరుకి ఇవ్వాలనుకోవడం, మర్చిపోవడం, లేక ఏ పని ఒత్తిడిలోనో పడిపోవడం జరుగుతుంది. లాభం లేదు. ఈరోజు ఖచ్చితంగా రేడియో రిపేరుకివ్వాలని బాస్నడిగి గంట పర్మిషన్ తీసుకున్నాడు. మిత్రుడు పాపారావు సాయంతో స్కూటర్పై రేడియోని రిపేర్ షాప్కి చేర్చాడు. మెకానిక్ రెండు రోజుల్లో బాగు చేసి ఇస్తానన్నాడు. పాపారావు అందుకు ఒప్పుకోలేదు. ఈరోజే కావాలన్నాడు. బతిమాలాడు, బామాలాడు. బాబాబు, రేపొద్దున ఊరెళ్ళిపోతున్నాం, నెల రోజుల వరకు రానని బొంకాడు. ఆ సాయంత్రం డ్యూటీ నుంచి డైరెక్ట్గా వెళ్ళి అక్కడే బైఠాయించి రాత్రి తొమ్మిది గంటలకు రేడియోతో ఇంటి ముఖం పట్టాడు. మరుసటి రోజు ఉదయం రేడియో సుప్రభాతం ఆలపిస్తుండగా ఆహ్లాదకరంగా రాజారావు దినచర్య మొదలైంది. అతనికిప్పుడు ఏమాత్రం పిచ్చెక్కినట్టుగా లేదు. ఎవరి మీద చిరాకు లేదు, చిందుల్లేవు. వెన్నెల్లో వెండి రథం మీద వెళ్తున్నట్టుగా తన పనులు చకచకా చేసుకుపోయాడు. డ్యూటీకి బయలుదేరే వరకు అలా మ్రోగుతూనే ఉంది. రేడియోతో అతనికి ఎంతటి అవినాభావ సంబంధమంటే ఫ్యామిలీ ఇంట్లో లేనప్పుడు రేడియో కట్టడం మర్చిపోయి ఇంటికి తాళం వేసుకు వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సరిగ్గా ఎనిమిది గంటలకు టంచనగా ఆఫీస్కి చేరుకున్నాడు. ఆఫీస్లోకి రాగానే పాపారావు అడిగిన ప్రశ్న, ఒరే, ఈరోజు రేడియో న్యూస్ విన్నావా? తిరుచిలో ట్రైన్ యాక్సిడెంట్ అయిందట, ఏమిటి వివరాలు? ఆహా, అలాగా, నాకు తెలీదే అన్నాడు ఆశ్చర్యపోతూ రాజారావు. బాగుంది. ఏం రేడియో పనిచేయడం లేదా? న్యూస్ వేళకి లేవలేదా? రేడియో ఆరు గంటలకే ఆన్ చేశాను, బాగానే పనిచేస్తోందే.
మరేం, ఎంచేత వినలేదు? ఒరేయ్, ఎప్పుడూ అలాంటి తెలివి తక్కువ ప్రశ్న వేయకు. రేడియో పెట్టడం పెడతా గాని నేనెప్పుడూ కావాలని ఏది వినను. ఏదైనా పొరపాటున చెవిలో పడితే తప్ప. పాపారావు ఆశ్చర్యపోయాడు. ఈ మాత్రానికేనా రేడియో రిపేర్ అయ్యేదాకా అంత వర్రీ అయిపోయావు? పకపకమన్నాడు రాజారావు. రేడియో కార్యక్రమాలకు వాచిపోయి నేను రేడియో బాగు చేయలేదురా బ్రదర్. నాకు రేడియో అలారం, నా కాలకృత్యాల్లో ఎప్పటికప్పుడు తట్టి లేపే యంత్రం. అంటే భక్తి రంజనితో పేపరు చదవడం మొదలెట్టి సూక్తి ముక్తావళితో ముగిస్తాను. తర్వాత బాత్రూమ్. ఏ ఆలోచనలతోనో అక్కడే కూర్చుండిపోతే పొలం పనులైపోతున్నాయి మొర్రో అని మావిడ అరుస్తుంది. సంస్కృత వార్తల్లో దంతధావనం, ఆకాశవాణి వార్తల్లో గెడ్డం గీకుడు సమాప్తం. సంగీతం లేక సంస్కృత శిక్షణలో పూజ, తర్వాత టిఫిన్. పుష్పాంజలి పారాహుషార్ అంటుంది. ఒక్కొక్క పాట ఒక కంచి దెబ్బ. పుష్పాంజలి ముగియకముందే నేను స్కూటర్ తీయకపోతే డ్యూటీకి పంచింగ్ కార్డు మిస్, జీతం కట్, బాస్తో దొబ్బులు. అదిరా బ్రదర్, అట్టి ఆపదల నుంచి కాపాడే నా ప్రియమిత్రుడు రేడియో. ఇదండి ప్రముఖ రచయిత arnad గారి బంధం అనే పుస్తకంలోని రేడియో పీస్ అనే ఒక చిన్న కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.